అమ్మ దృష్టి మళ్లించగానే కావ్యాంశ్ ఒక రాజ్మా గింజను అతని ముక్కులో పెట్టుకున్నాడు. అది చాలా లోపలకు వెళ్ళిపోయింది. మొదట్లో అసలు ఏం జరిగిందో అమ్మకు అర్థం కాలేదు. కానీ కావ్యాంశ్ ముక్కు రుద్దడం మొదలుపెట్టాడు. రక్తం చుక్కను చూసినప్పుడు ఆమెకి విషయం అర్థమైంది. ఈరోజు అంశం ముక్కులో ఏదైనా ఇరుక్కున్నప్పుడు ప్రథమ చికిత్స. First aid for foreign body in nose. Kavyansh ముక్కులో ఒక రాజ్మా గింజ ఇరుక్కుంది. బాబుకు బాగా నొప్పిగా ఉంది మరియు అతని ముక్కు రంధ్రం మూసుకుపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇలా అయినప్పుడు మీరు ముక్కును ఇలా పైకి లేపి టార్చ్ లైట్ వేసి ముక్కు లోపల చూడండి. అంచనా వేయండి లోపల ఏమిరుక్కుపోయింది మరియు ఎక్కడ ఇరుక్కుపోయింది. పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోండి. పిల్లవాడు ఏడుస్తుంటే అతన్ని ఏడుపును ఆపడం ముఖ్యం. పిల్లలు ఏడ్చినప్పుడు ముక్కును ఎగపీలుస్తారు. దానివల్ల ఇరుక్కుపోయిన వస్తువు మరింత లోపలికి లాగబడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రథమ చికిత్స ఎలా అందించాలో చూద్దాం.
సమయం వృధా చేయకూడని కొన్ని తీవ్రమైన పరిస్థితులు.
పిల్లవాడిని ఆసుపత్రికి లేదా ఈఎన్టీ స్పెషలిస్ట్ అంటే చెవి, ముక్కు మరియు గొంతు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళడం ముఖ్యం. బటన్, బ్యాటరీ లేదా అయస్కాంతం ఇరుక్కుపోయి ఉంటే, ఏదైనా పదునైన వస్తువు ఇరుక్కుపోయి ఉంటే, ఇరుక్కుపోయిన వస్తువు చాలా లోపలికి ఉంది మరియు టార్చ్ లైట్ వెలుగులో కూడా కనిపించడం లేదు. ముక్కు నుండి అధిక రక్తస్రావం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే, నొప్పి చాలా తీవ్రంగా ఉండి, పిల్లవాడు ఏడుపు ఆపకపోతుంటే, ఇరుక్కుపోయిన వస్తువు కొంచెం కిందకు ఉండి మీరు దాన్ని స్పష్టంగా చూడగలిగితే ఈ విధంగా ప్రథమ చికిత్స అందించవచ్చు. మొదటి పరిస్థితి, బిడ్డ పెద్దవాడు మరియు మీ సూచనలు పాటించగలడు. తెరిచి ఉన్న ముక్కు రంధ్రాన్ని మీ వేలితో నొక్కి మూసివేయండి. నోటి ద్వారా గాలి పీల్చుకొని ఆపై మూసుకుపోయిన ముక్కు ద్వారా బలవంతంగా గాలిని వదలమని చెప్పండి. శ్వాసను బలంగా వదలడం ద్వారా వస్తువు బయటకు లేదా కిందికి రావడానికి అవకాశం ఉంది. ఇలా చేసిన తర్వాత కూడా ఇరుక్కుపోయిన వస్తువు బయటకు రాకపోతే బాబుని డాక్టర్ వద్దకు తీసుకువెళ్ళండి. రెండవ పద్ధతి, ఫోర్సెప్ సహాయంతో. వస్తువు స్పష్టంగా కనిపించేలా మరియు సులభంగా పట్టుకోగలిగితేనే ఫోర్సెప్స్ ఉపయోగించి చూడండి. మీకు ఏ కొంచెం సంకోచం ఉన్నా అలా చేయకండి, ఎందుకంటే దానివలన మరింత నష్టం జరగవచ్చు. వస్తువును తీసివేసిన తర్వాత కొంత భాగం ఏమైనా లోపల మిగిలి ఉందేమో ఒక్కసారి చూడండి. రక్తం కారుతుంటే దాన్ని శుభ్రం చేయండి.
తర్వాత ముక్కును ఇలా నొక్కిపెట్టి రక్తస్రావం ఆపండి. లోపల ఏదైనా యాంటీబయాటిక్ ఆయింట్మెంట్ రాయండి. ఆయింట్మెంట్ను పూయడానికి ముందుగా దాన్ని ముక్కు లోపల కొంచెం రాసి తర్వాత ముక్కును బయట నుండి రుద్దుతూ ముక్కు లోపలంతా అంటేలా చూడండి. ఏదైనా చిన్న లేదా పదునైన వస్తువును మీరే తొలగించడానికి ఎప్పుడూ ప్రయత్నించకండి. వస్తువు మరింత లోపలికి వెళ్ళి హాని కలిగించే ప్రమాదం ఉండవచ్చు. చిన్నపిల్లలైతే ముక్కులో ఇరుక్కున్న దాన్ని తొలగించే పద్ధతి తల్లి ముద్దు. దీనిలో తల్లిదండ్రులు ఇరుక్కుపోయిన వస్తువులు ఊదడం ద్వారా తొలగించడానికి ప్రయత్నిస్తారు. దీనికోసం తెరిచి ఉన్న నాసికా రంధ్రాన్ని వేలితో మూసివేయాలి. తర్వాత మీ నోటితో బిడ్డ నోటిని మూసివేసి గట్టిగా ఊదండి. ఇలా రెండు మూడు సార్లు చేయండి. ఇలా చేయడం వల్ల వస్తువు బయటకు వస్తుంది. కొన్నిసార్లు పిల్లల ముక్కులో ఏదైనా వస్తువు ఇరుక్కుపోతుంది, కానీ దాని గురించి మనకు తెలియకపోవచ్చు. ఈ లక్షణాలను బట్టి ముక్కులో ఏదో ఇరుక్కుపోయిందని తెలుస్తుంది. దుర్వాసనతో కూడిన చీమిడి కారడం, ముక్కు నుండి రక్తం కారడం, ముక్కులో నొప్పి లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, శ్వాస తీసుకుంటున్నప్పుడు ఈల శబ్దం రావడం కూడా ముక్కులో ఏదో ఇరుక్కుపోయిందని సూచించే లక్షణం. ఈ లక్షణాలు ఏమైనా ఉంటే ముక్కును తనిఖీ చేసి బిడ్డను వైద్యుడి వద్దకు తీసుకువెళ్ళండి. భద్రత మరియు నివారణ ప్రమాదాల నుండి కాపాడుతుంది. పిల్లలకు ముక్కులో ఏమీ పెట్టుకోవద్దని వివరించండి. పిల్లవాడు తన ముక్కులో పెట్టుకోగలిగేంత చిన్న వస్తువులను పిల్లవాడికి దూరంగా ఉంచండి. ప్రథమ చికిత్స నేర్చుకోండి. అప్రమత్తంగా ఉండండి.